RRC South Eastern Railway Apprentice Recruitment 2025కు సంబంధించిన వివరాలు. సంస్థ South Eastern Railway Recruitment Cell. ఖాళీలు మొత్తం 1785 ఖాళీలు. వయస్సు పరిమితి 15 సంవత్సరాలు నుండి 24 సంవత్సరాలు ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోతున్నారు. మీ ఫ్రెండ్స్లో ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీ చిన్న సహాయం వారిని విజయం వైపు నడిపిస్తుంది. Thanks for like and share. వయస్సు రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ 5 సంవత్సరాలు, ఓబీసీ 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడీ 10 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్మెన్కు వారికి సేవాకాలం మేరకు ఉపశమనాలు ఉంటాయి. విద్యార్హత ఐటీఐ, 10వ తరగతి, ఎస్ఎస్సి పాస్, గుర్తింపు పొందిన బోర్డ్ యూనివర్సిటీ నుండి సర్టిఫికెట్ ఉండాలి. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. జీతం ట్రైనీకి స్టైపెండ్ వేతనం ఇవ్వబడుతుంది అప్రెంటిస్షిప్ రూల్స్ ప్రకారం. పని ప్రదేశం దక్షిణ తూర్పు రైల్వే పరిధిలో వివిధ వర్క్షాప్లు, లోకోషెడ్లు, ఇతర డిపోలలో ఉంటుంది. దరఖాస్తు ప్రారంభం 18 నవంబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 17 డిసెంబర్ 2025. దరఖాస్తు ఫీజు సాధారణ ఓబీసీ 100, ఎస్సీ ఎస్టీ వికలాంగులు, మహిళలు ఫీజు లేదు. ఎంపిక ప్రక్రియ merit list, trade wise, documents verification, medical examination ఆధారంగా ఎంపిక చేయబడతారు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.